హాయ్ అండి, welcome to Vijayas Dasari. మన ఛానల్లో gongura chicken, liver fry, chicken leg piece gravy ఇవన్నీ చేస్తాం కదా. ఒకసారి చికెన్ సూప్ కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుట్లో మన విజయవాడలో ఫుల్ చలి బాగా పెరిగిపోయింది. ఇలాంటి సూప్స్ కనుక చేసుకొని వేడి వేడి అన్నంలో అలా తింటే చాలా చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని దాంట్లో వేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇంకా ఏంటండి, అదర్ స్టేట్స్లో ఉన్న వాళ్ళకి చలి మీకు ఎలా ఉంది ఒకసారి కామెంట్ చేయండి. మీది ఏ స్టేటు, అక్కడ క్లైమేట్ ఎలా ఉంది అని. విజయవాడలో మాత్రం చలి బాగా ఉందండి. అసలు నైట్ నిద్ర పట్టట్లేదు, పగలు చలికి లేవబుద్ధి కావట్లేదు, అలా ఉంది మెయిన్. ఇప్పుడు అలా మగ్గిన తర్వాత ఒక టమాటో కట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఈ టమాటో ఆప్షనల్, ఫస్ట్ కూడా వేసుకోవచ్చు, పసుపు సాల్ట్తో పాటు కూడా వేసుకోవచ్చు, మధ్యలో అయినా కలుపుకోవచ్చు మనం. ఒక్క టమాటో అయితే సరిపోతుందండి కేజీకి. మరీ 2-3 వేసుకున్నా కూడా ఆ టమాటో ఫ్లేవర్ ఎక్కువైపోయి పుల్లగా వచ్చేసిద్ది బాగా కర్రీ. అందుకని ఒక టమాటో అయితే లెవెల్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక గసగసాల పేస్ట్ ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, కారం 2 లేదా 3 స్పూన్లు, మీ స్పైసీని బట్టి, అంటే మీరు ఎక్కువ తక్కువ చూసుకొని దాన్ని బట్టి వేసుకోవచ్చు. సూప్లో కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ వేసిన స్పైసెస్ మసాలాలన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఒకసారి ఉప్పు కూడా మీరు చూసుకొని దాన్ని బట్టి ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఒకేసారి మనం ఎక్కువ ఉప్పు వేసేసుకున్నా కూడా ఆ ముక్కలకి ఉప్పు ఎక్కువైపోయి మళ్ళీ బాగోదు. అందుకని ఫస్ట్ ఒక స్పూను, తర్వాత చూసుకొని మీరు వాడుకునే ఉప్పుని బట్టి వేసుకోవచ్చు.
వేసిన మసాలాలు, స్పైసెస్ అన్నీ బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు లాస్ట్లో మనకి సూప్ కోసం 1 లేదా 2 గ్లాసుల దాకా పోసుకోవచ్చండి. మనకి సూప్ ఎంత కావాలో చూసుకొని దాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు. పీసెస్ ఇంకా కుక్ అవ్వలేదు ఆ వాటర్కి అనుకున్నప్పుడు కూడా, ఇంకా సూప్ కావాలనుకున్నప్పుడు కూడా ఇంకొంచెం కూడా వాటర్ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇంకొంచెం సూప్ కోసం మిక్సీ జార్లో ఉన్న గసగసాల పేస్ట్ వాటర్ కూడా పోసుకొని ఇంకొంచెం మగ్గనిచ్చాను. వేడి వేడి చికెన్ సూపు రెడీ అయిపోయిందండి. చివరిగా దీంట్లో కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొకసారి కంప్లీట్గా కలుపుకోవాలి. ఈ క్లైమేట్కి వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి చికెన్ సూప్ వేసుకొని తిందామని కూర్చున్న వాళ్ళు 2 ముద్దలకి 4 ముద్దలు ఎక్కువే తింటారు. అంత టేస్టీగా తయారైంది. ఈ రెసిపీ మీరు అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.